వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో అయితే పెబ్బేరు మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకవేళ రైతులకు ఎవరికన్నా ఎద్దులు కావాలనుకుంటే సేద్యపు ఎద్దులు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఒకసారి రేట్లు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా వరకు అయితే కోడలు అయితే పెద్దగా రాలేదు, ఓన్లీ సేద్యపు ఎద్దులు మాత్రమే వచ్చినాయి. ఇంకొకటి వర్షం అయితే పడేలాగా ఉంది ఇక్కడ, మూలం అయితే గట్టిగా అయింది పెబ్బేరు మార్కెట్లో. మార్కెట్లో అయితే వర్షం అయితే వచ్చేలాగా ఉంది. చూడండి, మొత్తం మూలం అయ్యింది. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి రేట్ ఏం చెప్తున్నా అనేది, రైతు ఎంత చెప్తున్నా అనేది. పెద్దన్న ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు? ధర ధర ఏం చెప్తున్నావు?
ఒకటి ఎనభై ఎనభై
ఒకటి నలభై. ఎన్ని పళ్ళ? ఒకటి ఎనభై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
నాలుగు పళ్ళు ఉన్నాయా? ఏం పని చేసినాయి?
గడెం పని మీద ఏం పని లేదు.
గడియం పనేనా? ఓకే, ఎవరు?
రుద్రసముద్రం రుద్రసముద్రం
పెద్ద సం రుద్ర సముద్రం మక్తల పక్కల.
రుద్రసముద్రం మక్కల పక్కల.
ఇతను వచ్చేసి రుద్ర సముద్రం అంటే ఇది నాలుగు పళ్ళతోనే ఉంది. కోడలు వచ్చేసి ఇవి ఒకటి ఎనభై దాకా అయితే చెప్తుండ్రు రైతు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. సేదే సేదే పెద్దలే అన్నట్టుగా అయితే చెప్తుండ్రు ఇతడు వచ్చేసి. ఇతని కాంటాక్ట్ నెంబర్ ఒకవేళ అడిగి ట్రై చేస్తాను. అన్న ఫోన్ నెంబర్ ఉందా?
ఉన్నా చెప్పు చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. ఇవి గిత్తలు అయితే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు మక్తల పక్కల ఉన్న ఊర్లో వాళ్ళు ఎవరైనా ఉంటే ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మక్తల్ మండలం నెంబర్ వచ్చేసి
Eight nine eight nine
eight nine seven eight zero one five two three.
double zero ఉంది.
Sorry, contact number వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, eight nine seven eight zero zero one five two three. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అన్న రైతు పేరు ఏం పేరు?
వెంకట.
వెంకటయ్య అంటే ఇతని పేరు వచ్చేసి. మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఇతని దగ్గర అయితే. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. ఇవి చూడడానికి అయితే గిత్తలు గట్టిగా ఉన్నాయి పెబ్బేరు మార్కెట్లో. సో ఇంకా మీకైతే రేట్లు అయితే చూపిస్తాను ఎంతవరకు ఉన్నాయి అనేది.
వర్షాల కారణంగా వర్షం పడే సూచన ఉంది కాబట్టి రైతులు కొద్దిమంది మార్కెట్కి రాలేరు. ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ వ్యాపారస్తులు ఎవరు రారు కదా. వ్యాపారస్తులు రాకపోతే వాళ్ళు వచ్చిన కిరాయిలు వేస్ట్ అవుతుంది, వాళ్ళ కిరాయిలు కూడా నెత్తిన పడతాయి. అన్న ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు?
డెబ్బై రెండు డెబ్బై రెండు
డెబ్బై రెండు వేలు జోడియా?
జోడి డెబ్బై
జోడి డెబ్బై రెండు వేలు అయితే చెప్తుండే ఇవి గిత్తలు వచ్చేసి. ఎంత దీనిలో వయసు ఎంత ఉండదు?
అది సంవత్సరం కాలేదు.
సంవత్సరం కాలేదు, సంవత్సరం వయసు కూడా ఉండదు అంటుండ్రు. జత వచ్చేసి డెబ్బై రెండు వేలు చెప్తుంది. ఇవి వచ్చేసి పాల పళ్ళ దుల్లు ఇవి. పెబ్బేరు మార్కెట్ డెబ్బై రెండు వేలు. మీరు లైవ్లో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే ఇతని కాంటాక్ట్ నెంబర్ ఒకసారి అయితే అడిగి ట్రై చేస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే మీరు ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు పెబ్బేరు మార్కెట్లో. నా ఫోన్ నెంబర్ ఉందా? ఎవరు మీది?
కర్నూలు రామట రామట కర్నూలు కర్నూలు రామట.
అర్థం కాలే. కర్నూలు రామట. ఇతను వచ్చేసి కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు రామట అంటే ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. నాలుగు గిత్తలు. కాంటాక్ట్ నెంబర్ అయితే లేదంటుండు. ఓకే, మీకు చూపిస్తాను మార్కెట్లో. పెబ్బేరు మార్కెట్లో వర్ష ప్రభావం అయితే కనిపిస్తుంది చూడండి. మోడం అనేది ఎలాగుందో, లైట్గా మోడం అయితే ఉంది. అన్న ఎవరు నీవి లేరా? ఈ గిత్తలో అయితే ఎవరో లేరంట వీళ్ళు. కాంటాక్ట్ నెంబర్ రేట్లు అడుగుదామంటే అలా ఇప్పుడు ఎద్దుల మీద ఏమంటారు పెట్టుబడి పెట్టేటోళ్ళు అయితే చాలా వరకు అయితే తక్కువ అయిపోయినారు రైతులు నాకు తెలిసి. ఎందుకంటే గిత్తలు పెద్ద సైజు గిత్తలు ఎక్కువ మంది రైతుల దగ్గర అసలు ఉండనే ఉండవు. అన్ని బొక్క సిక్కిన ఎద్దులు మాత్రమే కనబడతాయి మార్కెట్లో. ఏదో ఒకటి అరుదుగా కనబడుతుంది మంచిది. అండ్ ఈ గిత్తలు అడుగుదాం ఒకసారి రేట్ ఏం చెప్తుండో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
తొంభై చెప్తున్నాను.
తొంభై చెప్తున్నావా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఒకటి పనులు వేసింది, ఒకటి వేయలేదు.
ఏది ఇదే లేదా?
ఇదే వేసింది, ఇది వేయలేదు.
పాల పళ్ళది అది? అది పాల పళ్ళది. ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళ.
ఇది రెండు పళ్ళతోనే ఉంది అంట.
ఒక నెల అయింది.
ఎంత అండి రేటు?
తొంభై.
తొంభై. తొంభై వేలు చెప్తుంది ఇవి వచ్చేసి రేటు. సేదేమైనా ఎవరు మీది?
ఆయన తిమ్మాజిపల్లి, వడ్డేపల్లి మండలం,
తిమ్మాజిపల్లె మండలం, వడ్డేపల్లి మండలం, జిల్లా ఏది వస్తుంది?
జోగులాంబ.
జోగులాంబ గద్వాల జిల్లా వస్తుంది. వచ్చేసి మీరు లైవ్లో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. నా ఫోన్ నెంబర్ రేపు ఒకసారి nine six four two nine two three one six two.
Nine six four two nine two three one six two.
ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఏం పేరు మీ పేరు?
Krishna.
Krishnan అంటే ఇతని పేరు వచ్చేసి. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చింది. సార్ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవి గిత్తలు, గిత్తలు వచ్చేసి పాల పళ్ళతో ఉంది. ఇది రెండు పళ్ళతో ఉన్నట్టు అయితే చెప్తుంది రైతు. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది, గద్వాల జిల్లా నుంచి. అండ్ ఇక్కడ కూడా ఉంది ఒక గిత్త, అడుగుదాం ఇది ఏం రేట్ చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు అన్న రేట్? ఇది రేట్ ఏం చెప్తున్నావు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు. ఎన్ని పళ్ళతో ఉంది?
ఏం పని లేనా,
పాల పళ్ళదేనా? పాల పళ్ళదే అరవై ఐదు వేలు చెప్తుంది ఇది రేట్ వచ్చేసి.
సాగుబడి చేసినాను.
సాగుబాటు చేసిండ్రా?
రెండు దిక్కులో కొట్టినా,
టూ సైడ్ కొట్టిండంటే ఇది సాగుబాటు అయితే చేసిన అంటుండు.
సాగుబడి చేసిన.
పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది.
సూపర్ ఉంది చూడు కూడా.
ఎవరన్నా?
కర్నూలు
కర్నూలు. ఎక్కడమ్మా ఊరు? ఊరు ఎక్కడ? కర్నూలు, భూపాల్ నగర్.
భూపాల్ నగర్.
కర్నూలేనా లోకలా?
కర్నూలుకే లెక్క లెక్క మాది.
ఓకే, భూపాల్ నగర్ వస్తుంది. కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాం. మీరు లైవ్లో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఈ గిత్త అయితే చూడండి ఒకసారి. కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటాను, ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఇతని దగ్గర అయితే. పాల పాల దూడ ఇది, సాగుబాటు అయితే వేసినాను అన్న. ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబర్ ఏం చెప్పలేదు కదా. చూడు తింటే చూడు.
వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చింది
ఏ మంచి దూడ అవుతుంది ఇంకా
అన్న.
దూడ మంచి దూడ
ఓకే ఓకే, ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా?
ఇస్తా ఇస్తా
ఇక్కడ లైవ్లో చూసేటోళ్ళు ఎవరన్నా మీకు కాల్ చేసి మాట్లాడతారు. ఒకవేళ రేటు మాట్లాడుకుంటారు అంటున్నా.
మాట్లాడాల.
ఫోన్ నెంబర్ ఉంటే
అక్కడెవరు ఉండరు.
చూస్తారు కదా జనాలు,
ఇప్పుడు దీని నెంబర్ చూడు,
మీకు తెలియదా నెంబరు?
నాకు తెలియదు.
ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే తెలియదు అంటుంది ఇతను వచ్చేసి. మరి ఇబ్బంది అవుతుంది తీయడానికి.
దీంట్లో తీ
మీ నెంబర్ తీయడానికి మనకు ఇటు ఒక్క నిమిషం
వస్తుంది అన్న తీనీకే. నంబర్ ముప్పై ఐదు చూడు లాస్ట్.
లాగ్ది.
ఏయ్ ఏయ్ మంచి దూడ చూడు. ఎవరల్లనా ఆటనా? అవును.
నా మొబైల్ నెంబర్ వచ్చేసి six three double zero one eight six one three five ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం ఇవి ఏం చెప్తున్నాను ఇది రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తుండే. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు వందలతో
రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళతో ఉన్నాయంట ఇవి. పెబ్బేరు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
వస్తే
ఏం పని చేసినాయి? ఏం పని చేసినాయి?
ఏ పత్తి గిట్ల ఒకటి సరే.
ఓకే, సేద్యమే, సేద్యం పని చేసినాయి అంటే ఇవి. ఎవరన్నా?
నార్కల్లో
నాగర్ కర్నూలు మండలం,
చిలకపల్లి పెద్దపల్లి.
తెలకపల్లి మండలం, పెద్దపల్లి. ఓకే, తెలకపల్లి మండలం నుంచి వచ్చిండు. ఊరు వచ్చేసి పెద్దపల్లి అంట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు వీళ్ళు. ఇవి వచ్చేసి రెండు రెండు పళ్ళతో ఉన్నాయంటుండు రైతు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. తెలకపల్లి నుంచి వచ్చిండ్రు వీళ్ళు మార్కెట్కి. ఒకసారి ఇతని రైతు కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి.
ఎద్దు కావాలి.
అన్న ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది మూడు సున్నా తొమ్మిది ఏడు.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది మూడు సున్నా తొమ్మిది ఏడు ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది వ్యాపారస్తులు అయితే వస్తున్నాయి. ఇంకా ఎద్దులు ఎద్దుల ఎద్దులు అనేటివి వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు మార్కెట్ ఆల్రెడీ టైం ఎక్కువైంది కదా. ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి రేటు ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తాను రేటు ఇవి?
లక్ష ముప్పై
లక్ష ముప్పై. ఇవి వచ్చేసి లక్ష ముప్పై వేలతో నేను చెప్తుంది ఇవి. రైతు వచ్చేసి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వందలు ఉంది, రెండు వందలు
ఇది నాలుగు పళ్ళు ఉందంట. ఇది వచ్చేసి రెండు పళ్ళతోనే ఉంది. సేద్యం పోయినాయా?
పోయినాయి.
సేద్యం ఓకే, సేద్యం అయితే పోయినాయి అంటుండు. కొట్టి చూసుకోవచ్చు అంటుండు రైతు వచ్చేసి. ఎవరు మీది?
గార్లపాడు
గార్లపాడు మండలం,
ఎరవల్లి ఎరవల్లి
ఎర్రవల్లి మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా. గద్వాల జిల్లా వస్తుంది. ఎర్రవల్లి అంటే మండలం వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిండు వీళ్ళు. ఒకసారి మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే ఇతనికి కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను, మీరు కాల్ చేసి ఇతనికి అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అన్న ఒకసారి phone number double nine four double eight one four zero two nine ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
double nine four double eight one four zero two nine.
కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవి గిత్తలు వచ్చేసి.
ఇది నాలుగు పళ్ళతోనే ఉందంట, ఇదేమో రెండు పళ్ళతోనే ఉందంట అయితే చెప్తుండ్రు రైతు వచ్చేసి. ఇతను వచ్చేసి ఎర్రవల్లి అంట, గద్వాల జిల్లా నుంచి వచ్చినాయి ఇవి. అండ్ ఇవి వచ్చేసి వ్యాపారస్తులే, వీళ్ళైతే కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇవ్వరు, మ్యాక్సిమం రేట్లు కూడా చెప్పరు. ఎందుకంటే వీళ్ళు కొన్ని బయటికి పోయినప్పుడు వాళ్ళు రేట్లు అనేది పడని అంటే ఎక్కువ చెప్తారు అన్నమాట. ఎక్కువ చెప్పడం వల్ల వీళ్ళకి ఇబ్బంది అవుతుందని వ్యాపారస్తులు ఎవరు కూడా రేట్లు అయితే చెప్పట్లేదు ఎంత కొన్నాం అనేది. సార్ ఇక్కడైతే ఉన్నాడు, అడిగి ట్రై చేస్తాను ఏం చెప్తున్నా అనేది రేట్లు. అన్న మీవేనా ఇవి? లేడా? వీళ్ళైతే లేరు అంటున్నాను. ఇవి ఇవి మొత్తం వ్యాపారస్తులే ఇవి మార్కెట్లో అక్కడ నుంచి ఇక్కడ దాకా ఆరు జోళ్ళు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళది వచ్చేసి పెబ్బేరు లోకలే వ్యాపారస్తులు, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకొక వీడియో అనేది మీకు వీడియో రూపకంగా అయితే తీసి రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఎద్దుల రేట్లు అనేది. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. అంటే శుక్రవారం నైట్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. శుక్రవారం నైట్ ఏడు ఎనిమిది నుంచి స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అనేది. అన్న కాల్స్ అయితే కాల్స్ అయితే తక్కువనే అన్న ఇక్కడ మార్కెట్లో. ఆవులు అయితే చాలా తక్కువనే, మొత్తం ఎద్దులే ఎక్కువ వస్తాయి.